పల్నాడు జిల్లా గురజాల మండలం దైదశ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో ప్రయాణికులు భక్తుల సౌకర్యార్థం మేరకు నూతనంగా నిర్మించిన బస్ షెల్టర్ని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా ఎమ్మెల్యే యరపతినేని, స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు పవిత్ర కార్తీక మాసం సందర్భంగా వారు అమరలింగేశ్వర స్వామి బిలంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం యరపతినేని మీడియాతో మాట్లాడుతూ ప్రసిద్ధ దైద అమరలింగేశ్వర స్వామివారి దేవాలయం అని, ఇది ప్రకృతి వల్ల ఏర్పడే దేవాలయమని వారు అన్నారు. 2014 నుంచి 2019 మధ్య మన టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేశామని, ముఖ్యంగా ఆనాడు పుష్కరాల సమయంలో పల్నాడు ప్రాంతానికి 150 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఎక్కువ ఈ దేవాలయానికే వెచ్చించినట్లుగా వారు తెలిపారు. పుష్కరాల సమయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్లారని తెలిపారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అనుమతులు తీసుకుని ఇక్కడ ఒక పార్క్ నిర్మాణం కూడా చేయనున్నట్లుగా వారు తెలిపారు. ఏదేమైనా ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి పల్నాడు ప్రాంతంలోని ఒక గొప్ప దేవాలయంగా తీర్చిదిద్దుతామని వారు తెలిపారు.
ప్రసిద్ధ దైవక్షేత్రం ఒక ప్రకృతి వల్ల ఏర్పడిన దేవాలయం. వందల సంవత్సరాల నాటి క్రితం నుంచి పల్నాటి చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచిన దైద అమరలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఇది. ఈ పుణ్యక్షేత్రానికి 14, 19 ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు వచ్చినప్పుడు మొత్తం పల్నాడు ప్రాంతానికి 150 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా 40-50 సంవత్సరాలుగా మట్టి రోడ్లో నడుస్తున్న ప్రయాణికులకి ఆ రోజు తారు రోడ్డు వేయించడం జరిగింది, కొన్ని అడ్డంకులు ఉన్నా కానీ. అదేవిధంగా ఇక్కడ లైటింగు, డ్రింకింగ్ వాటర్, ఇక దాదాపు 6 కోట్ల రూపాయలతోనే ఘాట్స్ కూడా కట్టించాం.
సత్రాలు కూడా మనం.
గుడి కూడా రెన్యువల్ చేయించి భక్తులు నడిచి వెళ్ళడానికి అనుకూలంగా కూడా చేయించాం. పుష్కరాల్లో సొంత ఖర్చులతోని ఏసీలు కూడా పెట్టించాం, లైటింగ్ వేయించాం, టాయిలెట్స్ కట్టించాం. మొత్తం ఇక్కడ సీసీ రోడ్లు వేయించాం పైన. అదేవిధంగా ఇక్కడ చూస్తే 2 సత్రాలు కూడా ఆ రోజు కట్టించాం. సో గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఈ దైద క్షేత్రానికి ఒక రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వం కేటాయించలే. బాగా ఇక్కడ తెలంగాణ మధ్య అమ్ముకోవడానికి ఉపయోగించుకున్నారు. సో మేము మరలా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ప్లాన్లు తయారు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఒక పార్క్ కూడా, కోటప్పకొండ తరహాలో అక్కడ పార్క్ కూడా ఒకటి డెవలప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ రివర్ వ్యూ గెస్ట్ హౌస్ కూడా ఒకటి గతంలో ప్లాన్ చేసాం. 5 కోట్ల రూపాయల నిధులు కూడా తెచ్చాం. అప్పుడు ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని మరలా తీసుకొస్తాం. అదేవిధంగా ఇంకా మిగతా కమ్యూనిటీస్ చౌల్ట్రీస్, ఇప్పుడు శ్రీశైలం కానీ మిగతా చోట్ల అన్ని కులాల సత్రాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి వచ్చే విధంగా కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంది ల్యాండ్ అంతా కూడా, వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనం పక్కన చూస్తే ప్రకృతికి నిలయమైన కృష్ణానది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పుష్కరాలప్పుడు వచ్చినప్పుడు చాలా ఆయన కూడా ఆ టెంపుల్ని చూసి, ఆ నది చూసి ఆయన చాలా ఆనందపడ్డారు. సో ఇది మనం ఈరోజు పల్నాడులో ఉన్న ప్రముఖ టెంపుల్లో ఒకటిగా ఉంది కాబట్టి దీని అభివృద్ధికి, ఈ దేవాలయం అభివృద్ధికి కూడా అన్ని విధాలుగా ప్రణాళికలు తయారు చేసి అన్ని శాఖల అధికారులు మళ్ళీ ఒకసారి ఇక్కడ మీటింగ్ పెట్టి, గతంలో పుష్కరాలప్పుడు అన్ని శాఖల అధికారులతో ఇక్కడే మీటింగ్ పెట్టి గ్రాంట్లు తెచ్చాం. మరలా దైవికంగా 2016లో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు వచ్చినాయి. మరలా 2028లో మరలా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు రాబోతూ ఉన్నాయి. దీని పరిగణలో తీసుకొని ఆలయ అభివృద్ధికి పెద్దలు, అదేవిధంగా ఈ గుడిలో మరి అపారమైన అనుభవం ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు, పరిసర గ్రామస్తులందరూ కూడా వాళ్ళ అనుభవాన్ని పరిగణలో తీసుకొని అధికారులతో మాట్లాడి, ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడి ఈ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధికి కూడా మరి రాబోయే త్వరితగతిన రాబోయే రోజుల్లో ప్లాన్ తయారు చేసి నిధులు కూడా తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం.